Pawan కళ్యాణ్ ఎప్పుడూ కూడా నరేంద్ర మోడీ గారి గురించి చాలా పాజిటివ్ వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన మీద విపరీతమైన భక్తి, అభిమానం కూడా, రెండు కూడా. అలాగే మోడీకి కూడా Pawan అంటే ఒక స్పెషల్ అభిమానం, ప్రత్యేక అభిమానం Pawan కళ్యాణ్ గారు అంటే. సో ఈ నేపథ్యంలోనే తాజాగా అసలు ఆయన ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఎంత అద్భుతంగా సక్సెస్ అవుతుందో అందరికీ తెలుసు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇల్లు ఇస్తున్నాయి, కట్టించిన ఇల్లులు, స్థలాలు ఇస్తున్నాయి, అందులో ఇల్లు కడుతున్నాయి అంటే అది ఎక్కడి నుంచి ఇస్తున్నారు? పిఎం ఆవాస్ యోజన పథకం కిందే ఇస్తారు అంతే, కాకపోతే చెప్పుకోరు అనమాట. ఈ నేపథ్యంలోనే Pawan కళ్యాణ్ ఏం చెప్పారంటే, మఠవాసి జీవితంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని మోదీని అనికేత అని పిలిచేవారు. అంటే ఇల్లు లేని వ్యక్తి అని అర్థం అట అనికేత అంటే. అనికేత అంటే ఒక పేరు, ఒక సంకల్పం. అలాంటి అనికేత ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కోట్ల మందికి ఇల్లు కట్టించారు అని Pawan కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అయితే అనికేత అనేది శివుని పేరు కూడా. ఈ బ్రహ్మాండంలో ప్రతి అణువు ఆయన ఇల్లు, అయినా ఆయనకి తనది అన్నట్లు ఒక్కిల్లు కూడా లేదట. మన ప్రధాని కూడా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కామాఖ్య నుంచి ద్వారకా వరకు భారతదేశం మొత్తాన్ని తనదిగా భావించారు. తనకు ఇల్లు లేకున్నా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కోట్ల మందికి స్వగృహాన్ని అందించారు అంటూ Pawan కళ్యాణ్ చెప్పుకొచ్చారు. నిజంగా నరేంద్ర మోడీకి సొంత ఇల్లు అనేది అయితే లేదట. కాకపోతే అందరూ సొంత ఇంటి కలని నిజం చేయడానికి మాత్రం ఆయన ఈ పిఎం ఆవాస్ యోజన అనే పథకం అయితే తీసుకొచ్చారు. నిజంగా అందరి సొంత ఇంటి కళ నెరవేరుస్తున్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన్ని, ఆయన మంచితనాన్ని ఎక్స్ వేదికగా గుర్తు చేసి Pawan కళ్యాణ్ కూడా నిజంగా అందరి మన్ననలు పొందుతున్నారు.